ఒక అద్భుతమైనటువంటి
అరుణాచల శివ,
అరుణాచలం.
అరుణాచల అరుణాచల శివ,
అరుణాచల శివ, అరుణాచల శివ,
అరుణాచల
అరుణాచల శివ, అరుణాచల శివ దర్శనం అయిందండి.
అరుణాచల శివ. దర్శనం అయిందండి.
దర్శనం చాలా బాగుందండి.
ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రపంచంలాగా ఉంది. ఈ మ మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైనా సరే అంత దూరాలు పోలేకుండా కూడా ఈ చిన్న అంటే ఈ గ్రామం నరసాపురం అనేటువంటి గ్రామానికి వస్తే మనం ఎక్కడికైనా వెళ్ళాల్సిన అవసరం లేదు.
చిన్న అరుణాచలం.
ఇక్కడ అన్ని లింగాలు ఒకే చోట ఈ విధంగా అద్భుతంగా అమర్చినటువంటి ఆ స్వామివారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయం యొక్క అభివృద్ధికి వారి వంతుగా కృషి చేసి ఇలాంటిది మనం ఎంతో దూరం పోకుండా కూడా అన్ని లింగాలను ఒకే చోట ఏర్పాటు చేసినటువంటి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి జనరల్గా ఈ టెంపుల్ని మనం చూసిన వాళ్ళందరూ కూడా ఎక్కడన్నా షేర్ చేసి దీని యొక్క అద్భుతాన్ని, ఇలాంటి ఆలయంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, ఇన్ని ఇటువంటి లింగాలని మనం ఎక్కడ చూడలేకుండా ఉన్నటువంటి లింగాలన్నింటినీ ఒకే చోట అద్భుతంగా అమర్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ స్వామివారికి మనం మనందరం కూడా మరి అటువంటి అవకాశాన్ని కల్పించినందుకు చాలా కృతజ్ఞతలమై ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా వారికి తోచిన విధంగా సహాయం చేసి ఈ యొక్క దేవాలయ యొక్క అభివృద్ధికి కూడా మనందరూ తమ వంతుగా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
అరుణాచల శివ,
అరుణాచలం.
అరుణాచల శివ, అరుణాచల శివ,
అరుణాచల శివ, అరుణాచల శివ,
అరుణాచల
అరుణాచల శివ.
అరుణాచల శివ.
చిన్న అరుణాచలం భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి క్షేత్రం ఇది. వీరు స్వామివారు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఇప్పుడే మాట్లాడు జగ్గయ్యపేట నుంచి వచ్చారంట.
జగ్గయ్యపేట నుంచి వచ్చారు.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట అండి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నుంచి వచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని చూసి ఈ యొక్క లోపలికి దేవాలయం లోపలికి వచ్చి ఇవన్నీ చూశాక వారి యొక్క స్పందనని ఈ విధంగా తెలియజేశారు. నిజంగా ఆ అరుణాచలేశ్వరుడు ఆజ్ఞ మేరకు అరుణాచలేశ్వరుడు అనుగ్రహంతో ఇదంతా సాగుతుంది. ఇలా మనం చూసినట్లయితే ఇప్పుడు వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర లింగాలు. చాగంటి కోటేశ్వరరావు గారు ఒకటే చెప్తారు, ఒక బ్రహ్మసూత్ర లింగాన్ని చూస్తే కోటి మామూలు శివలింగాన్ని చూసిన ఫలితం వస్తుందంటారు ఆయన. అటువంటిది ఇక్కడ వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర లింగాలు అంటే వెయ్యి ఎనిమిది కోట్ల శివలింగాలను చూసినటువంటి ప్రతిఫలం ఆ జీవుడికి వస్తుంది. అది అద్భుతం అన్నమాట. అలాగే అరుణాచల అని ఒక్కసారి పలికితే, మూడు సార్లు స్మరణ చేస్తే చాలంట మోక్షాన్ని ఇస్తాడు పరమేశ్వరుడు. అటువంటిది ఇక్కడ సహస్రలింగం, ఒకే లింగం మీద వెయ్యి ఏడు లింగాలు, ప్రధాన లింగంతో కలిపి వెయ్యి ఎనిమిది లింగాలు. మామూలుగా మీరు కాశీ, శ్రీశైలం, శ్రీకాళహస్తి, కంచి, అరుణాచలం వంటి పుణ్యక్షేత్రాలకు వెళ్తే మనకి ఈ యొక్క సహస్రలింగం దర్శనం అవుతూ ఉంటుంది. అలాగే స్ఫటికలింగం, అలాగే మరకతలింగం, అలాగే శ్రీపాదలింగం, శ్రీచక్రలింగం, పంచముఖలింగం, ఇలాగా ఆ పరమేశ్వరుడు ఏ ఏ రూపాల్లో ఉన్నాడో, ఏ ఏ ధాతువుల్లో ఉన్నాడో, ఆ ఏ ఏ ధాతువుల్లో శివలింగాలను తయారు చేస్తారో అన్ని రూపాలు ఈ యొక్క చిన్న అరుణాచల క్షేత్రంలో మనకి దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ అరుణాచలేశ్వరుడికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతలై ఉండాలి. ఆ అరుణాచల శివ నామాన్ని విడవకుండా ఈ శరీరం నుంచి జీవం వెళ్ళిపోయేంత వరకు కూడా మనం ఆ నామస్మరణ చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఆ భగవాన్ రమణ మహర్షి ఎలా అయితే అరుణగిరిలో ఐక్యమయ్యారో మనం కూడా ఆ అరుణగిరిలో ఐక్యమవుతాం. అరుణాచల శివ.
అరుణాచల శివ,
అరుణాచలం.
అరుణాచల శివ, అరుణాచల శివ.
అరుణాచల శివ.